నటి సమంత రూత్ ప్రభు ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటుంది సమంత. సమంత సినిమాల్లోనే కాకుండా ఎప్పుడూ సోషల్ మీడియాలో ఫొటోస్, రీల్స్, కొటేషన్స్ తో ఏదో ఒకటి పోస్ట్ చేస్తూ అభిమానుల్ని అలరిస్తుంది. అయితే రీసెంట్ గా శామ్ కీర్తి సురేష్ తో కలిసి ఉన్న ఫోటో షేర్ చేస్తూ లంచ్ కి మధ్యాహ్నం కూర్చుంటే లెగడానికి సాయంత్రం అవుతుంది అంటూ సెటైరికల్ క్యాప్షన్ ను జోడించిన ఫోటోని షేర్ చేసింది. దీంతో శామ్ అండ్ కీర్తి సురేష్ కలిసి దిగిన ఫోటో నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఇద్దరు బ్యూటీస్ ఒకే ఫ్రేమ్ లో ఉన్నారంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. సమంతకి ఇండస్ట్రీలో చాలా మంది స్నేహితులే ఉన్నారు. కానీ కీర్తి సురేష్ సమంత బెస్ట్ ఫ్రెండ్ లిస్ట్ లో పైనే ఉంటుందని చెప్పాలి. మహానటి మూవీలో వీళ్ళిద్దరూ కలిసి నటించిన విషయం తెలిసిందే. అయితే అప్పటి నుండి వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్ బాండింగ్ తో ఇప్పటికీ ఇలానే ఉన్నారు. ఎప్పటికీ ఇలానే ఉండాలని కోరుకుందాం. వీళ్ళిద్దరూ లంచ్ డేట్ తో పాటు వర్కౌట్స్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ను కూడా షేర్ చేసుకున్నారు. వాటిని మీరు కూడా ఒక లుక్ వేసేయండి. సెలబ్రిటీస్ కి సంబంధించిన అప్డేట్స్ ని మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.